తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైన సినీ దర్శకుడు ఆర్జీవీ కేసు మరో మలుపు తిరిగింది. క్వాష్ పిటిషన్ పై విచారణకు హైకోర్టు వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. తాను చేసిన ఒక్క పోస్టుపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ అనేక కేసులు నమోదు చేస్తున్నారని వర్మ పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం వాయిదా వేయాలని కోరటంతో హైకోర్టు వాయిదా వేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. హరీష్.
రాత్రి వర్మ సినీ దర్శకుడి వ్యవహారం ఏపీలో టాపిక్ గా మారుతుంది. వరుసగా ఆయన పైన వస్తున్నటువంటి ఫిర్యాదులు, కోర్టులో ఆయన వేసినటువంటి పిటిషన్ సంబంధించినటువంటి వ్యవహారం ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన రోజుకు ఒక వీడియోని విడుదల చేస్తూ తను ఎక్కడికి వెళ్ళలేదంటూ రకరకాలుగా చేస్తున్నటువంటి కామెంట్స్ ఇవన్నీ కూడా ఒక రకంగా రాజకీయంగా ఇటు సినీ పరంగా కూడా చర్చనీయాంశంగా మారాయి. ఏపీలో హాట్ టాపిక్ గా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజు చూసుకున్నటువంటి తాజా పరిణామం చూసుకుంటే కనుక వర్మ వేసినటువంటి పిటిషన్ కి సంబంధించినటువంటి వ్యవహారాన్ని న్యాయస్థానం సోమవారానికి వాయిదా వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా క్వాష్ పిటిషన్ పైన విచారణకి సంబంధించినటువంటి అంశం పైన కక్షపూరితంగా ఒక పోస్ట్ పైన అనేక కేసులు నమోదు చేస్తున్నారు. కావాలనే ఇదంతా కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వానికి తాను అనుకూ అనుకూలంగా ఉన్నాను అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక అభియోగం పైన తన పైన ఇష్టానుసారంగా కేసులు నమోదు చేస్తున్నారు. ఒక ట్వీట్ కి సంబంధించి, ఒక ఎక్స్ పోస్ట్ కి సంబంధించినటువంటి పోస్టు పైన రకరకాలుగా వివిధ ప్రాంతాల్లో కేసులు నమోదు కావడం పట్ల వర్మ అభ్యంతరం వ్యక్తం చేస్తూ న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశం పైన దర్శకుడు రామ్ గోపాల్ వేసినటువంటి క్వాష్ పిటిషన్ కి సంబంధించినటువంటి విచారణని వాయిదా వేసింది అత్యున్నత న్యాయస్థానం. ప్రభుత్వం వాయిదా వేయాలని చెప్పి కోరినటువంటి నేపథ్యంలో సోమవారానికి కేసును విచారణకు సంబంధించినటువంటి అంశాలను వాయిదా వేస్తూ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సోమవారం ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఇప్పటికే ఆధారంగా కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో ఆయన ఎక్కడున్నారో పూర్తిగా పోలీసులకు సహకరించేటువంటి అవకాశం ఉంటుందా లేదా, ఈ వ్యవహారంలో వర్మ తీసుకునేటువంటి స్టాండ్ ఎలా ఉండబోతుంది, అటు న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పు ఎలా ఉండబోతుంది, వర్మ బెయిల్కి సంబంధించినటువంటి అంశం కూడా ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఆసక్తికరమైనటువంటి సిచ్యువేషన్ గా మారింది. సో ఇప్పుడు ఈ వ్యవహారం పైన రాబోయేటువంటి విచారణకు సంబంధించి సోమవారం జరిగేటువంటి విచారణ ఒక ఎత్తు అయితే వర్మకు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ సంబంధించినటువంటి అంశం కూడా మరో ఎత్తుగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో అటు రాజకీయ వర్గాలుగా ఇటు సినీ సినీ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సుధాత్రి.